Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో చైనా మాంజాపై నిషేధం. ఎవరైనా చైనా మాంజా అమ్మితే దాని వలన ఎవరికైనా ప్రమాదం జరిగినా వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తప్పవని సిపి హెచ్చరించారు. సంక్రాంతి సందర్భంగా చైనా మాంజా ఎక్కువగా విక్రయించే దుకాణాలపై అధికారులు తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని రామగుండం పోలీస్ కమిషనర్ రేమ రాజేశ్వరి ఒక ప్రకటనలో తెలిపారు. చైనా మాంజా వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని, చైనా మాంజాను ఉపయోగించే గాలిపటాలు ఎగరవేసే క్రమంలో ఎన్నో పక్షులు, సాధారణ ప్రజలు ప్రమాదానికి గురవుతున్నారన్నారు. అదే క్రమంలో గాలిపటాలు ఎగరవేసే వ్యక్తులు కూడా ప్రమాదానికి గురైన సందర్భాలు అనేకం ఉన్నాయన్నారు. ఈ నేపథ్యంలో చైనా మాంజా నిషేధించడం అని సిపి తెలిపారు. చైనా మాంజాపై రాష్ట్ర ప్రభుత్వం నిషేధం విధించింది. పర్యావరణ పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రకారం అమ్మినా, కొనుగోలు చేసినా నేరమే. చైనా మాంజాను అమ్మితే ఏడేళ్ల జైలు, పదివేల రూపాయల జరిమానా కూడా ఉంటుంది అని తెలిపారు.